Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe cabbage egg fry. Cabbage విటమిన్స్ను, ఫైబర్ను ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈ క్యాబేజ్ను తినడం వలన చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుంది, అలాగే క్యాన్సర్ కణాలను నిరోధిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న క్యాబేజ్తో పిల్లలు, పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినేలా స్మెల్ లేకుండా క్యాబేజ్ ఎగ్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న క్యాబేజ్ని తీసుకోండి. నేను సగం క్యాబేజ్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న క్యాబేజ్ని కాస్త పొడవుగా సన్నని తురుము వచ్చేలా కట్ చేసుకోండి. లేదా మీ ఇష్టాన్ని బట్టి ఆనియన్స్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఇదే విధంగా సగం క్యాబేజ్ని పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న క్యాబేజ్ తురుమును బౌల్లోకి వేసుకోండి. బౌల్లోకి తీసుకున్న క్యాబేజ్ తురుములోనికి ఒక స్పూన్ సాల్ట్, క్యాబేజ్ తురుము మునిగేంత వరకు వేడి వాటర్ని పోయండి. ఇలా క్యాబేజ్ తురుములో వేడి వాటర్ని పోయడం వలన క్యాబేజ్ కర్రీని కానీ ఫ్రై కానీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు స్మెల్ రాకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి వాటర్ని క్యాబేజ్ మునిగేంత వరకు పోసిన తర్వాత ఈ బౌల్ని ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టండి. తర్వాత పచ్చిమిర్చిని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి, రుచికి తగినంత సాల్ట్, రెండు ఇంచుల అల్లం ముక్క తరుగును వేసి మిక్సీపై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ పచ్చిమిర్చి పేస్ట్ని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసి పచ్చిమిర్చి మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే సన్నగా చాప్ చేసి వేడి వాటర్లో వేసి పెట్టిన క్యాబేజీలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి క్యాబేజ్ తురుమును మాత్రమే పోపులోనికి వేసుకోండి. క్యాబేజ్ తురుము వేసిన తర్వాత పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. క్యాబేజ్ పది నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత త్రీ ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేసుకోండి. నేను త్రీ ఎగ్స్ని మాత్రమే వేసుకున్నాను. ఎగ్స్ మీ ఇష్టాన్ని బట్టి ఫోర్ టు ఫైవ్ వరకు వేసుకోవచ్చు. ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఏమాత్రం కలపకుండా అలాగే వదిలేయండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. కర్రీ లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత కర్రీ ఎగ్ కలిసేలా బాగా కలపండి. ఎగ్స్ లోపల కూడా చక్కగా ఉడికి కర్రీ మొత్తం కలిసిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ ఎగ్ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన ఫ్రై రైస్ చపాతీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.